నమస్తే, మీరు చూస్తుంది PVR news. నేను మీ పీవీఆర్ అరుణ్. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
ప్రభుత్వ భూమిని ఆక్రమించి, గ్రామంలో ప్రభుత్వ భూమిని ఆక్రమించి ఎక్కడి నుంచో వచ్చి అక్కడ ఆ గ్రామంలో మసీదు కడుతున్నారు. ఆ మసీదు విషయంపై స్థానికులు, హిందూ సంఘాలు మాకు తెలియపరిచారు. ఆ విషయంపై మీకు కంప్లైంట్ చేద్దామని చెప్పి వచ్చాం సార్. గతంలో సుప్రీంకోర్టులో కూడా జీవో ఒకటి ఉంది. మతపరమైన నిర్మాణాలు చేయకూడదని చెప్పి, పబ్లిక్ ప్లేస్ అని చెప్పి ఆ జీవో కూడా మేము కంప్లైంట్ అటాచ్ చేసాము.
ఏంటి ప్రాబ్లం ఏంటి?
నిర్మాణం ఆపేయాలి సార్. కుటుంబం కూడా లేదు సార్ అక్కడ. ముస్లిం కుటుంబం కూడా లేదు. ఎక్కడో హైదరాబాద్ నుంచి వస్తున్నారు, ఫండింగ్ వసూలు చేస్తున్నారు. ఈ మాచర్ల నిండా కూడా ఎక్కడ పడితే అక్కడ గవర్నమెంట్ ల్యాండ్లు స్థానికంగా రాజకీయ నాయకుల ద్వారా కానీ, ఏదో రకపరంగా కానీ కావాలని చెప్పి చేస్తున్నారు. మీరు దీనిపై సరే యాక్షన్ తొందరగా తీసుకోగలరు. అలాగే ఈరోజు పంపండి సార్.
ఈరోజే పంపిస్తాను.
అడ్వాన్స్ పెట్టారు.
ఒక్క నిమిషం.
ఈరోజు వానరసేన ఆధ్వర్యంలో, మిగతా హిందూ సంఘాల ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా మాచర్ల మండలం జమ్మలమడక గ్రామంలో ఎలాంటి అనుమతులు లేకుండా ప్రభుత్వ భూమిని ఆక్రమించి హిందూ శ్మశాన వాటిక ఎదురు అక్రమ మసీదు ఎక్కడి నుంచో వచ్చి ఆ గ్రామంలో మసీదు కడుతున్నారని చెప్పి మా యొక్క హిందూ సంఘాలు తెలియజేయడం జరిగింది. ఇదే విషయం పైన ఈరోజు ఎంఆర్ఓ గారిని కలవడం జరిగింది. అక్కడ ఎలాంటి అక్రమ నిర్మాణాలు జరిగినా కానీ తక్షణమే ఎంఆర్ఓ గారు జోక్యం చేసుకొని ఆ నిర్మాణాలను ఆపివేయగలరు. కానీ వాళ్ళు కానీ మళ్ళీ నిర్మాణాలు మొదలు పెడితే అక్కడే ఏదైతే మసీదు కడుతున్నారో అక్కడే మేము హనుమాన్ చాలీసా, మిగతా భజన బృందాలతో అక్కడ భజన చేయడం జరుగుతుంది. మరి ఎలాంటి అనుమతులు లేకుండా ఈ పల్నాడు జిల్లాని కేంద్రంగా చేసుకొని అనేక అక్రమ నిర్మాణాలు చేస్తున్నారు. ప్రభుత్వ అనుమతులు, సుప్రీంకోర్టు ఒక జీవో ఇచ్చింది, మతపరమైన నిర్మాణాలు కట్టకూడదు, భవిష్యత్తులో అనేక ప్రమాదాలు జరుగుతాయని చెప్పి సుప్రీంకోర్టు కూడా జీవో ఉంది. కానీ అధికారులు పట్టించుకోకుండా స్వార్థం కోసం రాజకీయ నాయకుల ఒత్తిడి వల్ల ఈ యొక్క మతపరమైన నిర్మాణాలు చేయడం వల్ల భవిష్యత్తు యావత్తు భారతదేశమే ప్రమాదంలో పడిపోయే అవకాశం ఉంటుంది. దీనిపైన ఎట్టి పరిస్థితుల్లో అక్రమ నిర్మాణాలపై మేము నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటాము. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకుంటాము. ఏదన్నా ఇబ్బందికరంగా ఉంటే యావత్తు హిందూ సంఘాలు మొత్తం కూడా జమ్మలమడక రావడానికి కూడా సిద్ధంగా ఉన్నాయి. పల్నాడు జిల్లాలో ఎలాంటి అక్రమ నిర్మాణాలు జరిగినా కానీ దయచేసి ప్రతి ఒక్క హిందూ సంఘానికి తెలియజేయండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై వానర సేన.
జై వానర సేన.
జై విశ్వ హిందూ పరిషత్. జై హిందూ ఐక్యత.
జై హిందూ ఐక్యత.
ఈ నెల 26వ తేదీన కృష్ణాష్టమి సందర్భంగా బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ మాచర్ల వస్తున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ ఉట్టికొట్టే కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని గుండాల సైదులు యాదవ్ కోరారు.